Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఏపీలో ప్రజల సొమ్ముని స్వప్రయోజనాలకు వాడుకున్నారంటూ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే హైకోర్టు 3 వారాల గడువిచ్చి 3 వారాల్లోగా నివేదిక ఇవ్వాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేశారు అంటూ పిటిషన్ దాఖలైంది. హైకోర్టు కూడా 3 వారాల గడువు ఇచ్చి నివేదిక ఇవ్వాలని కోరారు. అలాగే జగతి పబ్లికేషన్స్ ఇందిరా ఏపీ ప్రభుత్వంపై అండ్ జగతి పబ్లికేషన్స్ అండ్ ఇందిరా టెలివిజన్పై కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏంటి సార్ అసలు ఏం జరిగింది?
చెన్నుపాటి సింగయ్య గారు అని చెప్పని ఆయన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ నిన్న గౌరవ హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. కంటెంట్ ఆఫ్ the case వచ్చేటప్పటికి ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే పార్టీ నాయకుడుగా ప్రభుత్వాధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా ఆయనకి ఎలివేషన్ ఇచ్చే ఉద్దేశంతో ప్రజాధనంతో నిత్యం ప్రకటనల పేరిట ఆయనకి రాజకీయపు మైలేజ్ ఇవ్వటం కోసం ప్రజాధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారు. అసందర్భంగా ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ఆ ప్రకటనల ఔచిత్యాన్ని కూడా నిన్న ప్రశ్నించడం జరిగింది. ఎందుకు అనంటే నిన్న ఏదైతే సింగయ్య గారు ప్రస్తావించారో ఇదే అంశాన్ని నేను చాలా సందర్భాల్లో చాలా వేదికల మీద నుంచి కూడా నేను ప్రస్తావించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల విడుదల సందర్భంగా కానీ, లేదు ఏదైనా ఒక కొత్త పథకం ప్రకటన సందర్భంగా కానీ న్యూస్ పేపర్లో ఫుల్ పేజ్ యాడ్లు ఇస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం అయినా సరే తను ప్రజల సంక్షేమం కోసం చేసే కార్యక్రమాన్ని ప్రచారం చేసుకోవడానికి ఎవరూ తప్పుపట్టరు. కాకపోతే ఇక్కడ వచ్చేప్పటికి జరుగుతున్నది ఏంటి అంటే, వైసీపీ పార్టీ తన పార్టీ ఫండ్ నుంచి రాజకీయపరమైన ప్రకటన ఇచ్చుకుంటే ఎవరు ఆక్షేపించరు. కానీ ప్రభుత్వ ధనంతో రాజకీయపరమైన ప్రకటనలు ఇవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ సంస్థ వాళ్ళ ద్వారా ఆ ప్రకటనలు ఇష్యూ చేపిస్తూ ఉన్నారు. I&PR, information and PR public relations department వాళ్ళ ద్వారా ఆ ప్రకటనలు ఇస్తూ ఉన్నారు.
ఓకే.
అంటే ప్రభుత్వ అధికారులు ఒక ప్రభుత్వపరమైన అధికారిక ప్రకటన ఇచ్చే సందర్భంగా రాజకీయాలకు ఆస్కారం లేని ప్రకటన ఇవ్వాలి. ఈ సంక్షేమ పథకాన్ని లబ్ధిదారులకు విడుదల చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారు పలానా సందర్భంలో పలానా చోట నుంచి ఈ సంక్షేమ పథకాన్ని విడుదల చేస్తారు, దీని ద్వారా ఇంతమందికి లబ్ధి చేకూరుతుంది అని చెప్పని ప్రకటన అంతవరకు పరిమితం అవ్వాలి. కానీ ఏం చేస్తున్నారు, గత ప్రభుత్వ హయాంలో అని చెప్పని దాన్ని పోల్చి చూపిస్తా ఒక ఎల్లో కలర్ టేబుల్ వేసి ఇప్పుడు అప్పుడు అట్లా జరిగింది, ఇప్పుడు ఇట్లా జరిగింది అని చెప్పని ఆ ప్రభుత్వాన్ని, ఆ పాలనని అవమానపరుస్తా అసత్యాలతో కూడిన ప్రకటనలు ఇస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే.
నేను ఎందుకు అసత్యాలతో కూడిన ప్రకటనలు అంటున్నానంటే, నేను నిర్దిష్ట సమాచారంతో చాలా సందర్భాల్లో, చాలా వీడియోల్లోనూ, అలాగే లైవ్ ప్రసారాల్లో కూడా నేను దాన్ని ఎత్తి చూపుతూ మాట్లాడటం జరిగింది. రైతులకి మా ప్రభుత్వ హయాంలో రైతు భరోసా విడుదల సందర్భంగా ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేస్తుంది. ఆ ప్రకటనలో ఈ 3 సంవత్సరాల కాలంలో, ఈ 4 సంవత్సరాల కాలంలో మా పాలనా హయాంలో రైతాంగానికి ఇంత మేలు చేకూర్చాము అని చెప్పని ఒక ప్రకటన విడుదల చేస్తారు. సరే, ప్రకటన విడుదల చేస్తున్నారు.
ఓకే.
1,40,000 కోట్లు, 1,50,000 కోట్లు లబ్ధి రైతాంగానికి చేకూరింది అని చెప్పని ప్రకటన విడుదల చేస్తూ ఉన్నారు. దాంట్లో ఆ డీటెయిల్స్ మనం ఒకసారి స్టడీ చేస్తే వాళ్ళే ఒక టేబుల్లో ఏ హెడ్ కింద ఎంత ఖర్చు, ఎంత లబ్ధి రైతాంగానికి చేకూరింది అని చెప్పని ప్రకటన విడుదల చేస్తారు.
ఓకే.
మనం ఒకసారి ఆ డీటెయిల్స్ కనుక మనం స్టడీ చేస్తే మనకు అందులో అర్థమయ్యే అంశం ఏంటి అంటే, ఎంత మభ్యపెట్టే సమాచారం అని అంటే, రైతుల దగ్గర ధాన్యం సేకరించి వారికి చేసిన చెల్లింపులు. ఇప్పుడు మీరు నేను ఒక షాప్కి వెళ్ళి ఏదో నాకు వస్తువు కొనుక్కున్నాం. అక్కడ మనం ఆ వస్తువు తీసుకున్నందుకు షాప్ అతనికి దానికి సంబంధించిన నగదు పే చేస్తాం.
ఎస్.
వస్తువు ఇవ్వటం షాప్ అతను మనకి మేలు చేసినట్ట, లేదు మనం దానికి తగిన ధర చెల్లించడం అతనికి మేలు చేసినట్ట?
లేదు, వస్తువుకి నిర్ణయించిన ధరని మనం చెల్లించుకున్నాం.
అదొక వ్యాపార ట్రాన్సాక్షన్ అంతే.
ఎస్.
అది ఎవరెవరికి లబ్ధి చేకూర్చిన అంశం కాదు. అదే సందర్భంలో ప్రభుత్వం రైతుల దగ్గర ధాన్యం కొని వాళ్ళకి చెల్లింపులు చేసి దాన్ని రైతాంగానికి చేసిన మేలు కింద వాళ్ళు 1,40,000 కోట్ల రూపాయలు రైతాంగానికి మేము ఈ 4 సంవత్సరాల కాలంలో మేలు చేశామని చెప్పుకునే ప్రాసెస్లో దాదాపు 65-70 వేల కోట్ల రూపాయలు ఇవే ఉంటాయి.
సో సొంత ప్రచారానికి వాడుకున్నారండి.
అంటే ఎందుకు అట్లా, అంటే ఎగ్జాగరేటెడ్ ఫిగర్సు, అవాస్తవాల్ని ఎందుకు ప్రజల్ని మభ్యపెట్టడానికి ఆ రకంగా ప్రచురించి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేయాలి? మీ పాలనా హయాంలో ఏమి నిజమైన లబ్ధి చేకూరిందో మీరు ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చారు, క్రాప్ ఇన్సూరెన్స్లు ఇచ్చారు, లేదు ఎరువుల మీద సబ్సిడీలు ఏమైనా ఇచ్చారు, పురుగు మందుల మీద ఏమైనా సబ్సిడీలు ఇచ్చారు. అటువంటి వాటిని బాహాటంగా ప్రకటన చేసుకోండి. కానీ ఈ అసత్య ప్రచారాలు చేస్తున్నారు కదా, అది కూడా మీ పార్టీ ప్రచారం కాదు, అది ప్రభుత్వ అధికారిక సమాచారం. ప్రభుత్వం తప్పుడు సమాచారం ఎట్లా చేస్తుంది? అది ప్రజలను తప్పుదో పట్టేయటం కదా. దానికి పాల్పడిన ఆ కన్సర్న్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బాధ్యులు కదా. ఇవాళ ఒక న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజ్ మొత్తం ఫుల్ యాడ్ ఇవ్వాలి అని అంటే కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అది.
Yes. Yes.
ఒక సంవత్సర కాలంలో కనీసం అటువంటి ప్రకటనలు ఒక నెల రోజుల పాటు వస్తున్నాయి. అంటే 30 రోజుల కనీస మాత్ర ప్రకటనలు వస్తూ ఉన్నాయి వివిధ పథకాలకు సంబంధించి, లేదు ఇంకెక్కువే రావచ్చు.
ఓకే.
ఎన్ని కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నారు, ఎన్ని పత్రికలు విడుదల చేస్తూ ఉన్నారు, ఎన్ని టీవీ ఛానల్స్లో అటువంటి ప్రసారాలు చేస్తూ ఉన్నారు.
ఎస్, అదే ఇక్కడ.
ఇవాళ థియేటర్స్కి వెళ్ళినా అదే, AP fibre net channels open చేసినా అదే ప్రచారం. ఈ ప్రచారం ఇన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఖర్చు పెడుతున్న సందర్భంగా వక్రీకరణతో కూడుకున్న సమాచారాన్ని ప్రజలకు అందిస్తూ ఉన్నప్పుడు రాజకీయ లబ్ధి చేకూర్చే ప్రచారాలు ప్రజల డబ్బుతో చేయించుకోవడానికి ఆస్కారమే లేదు, సహించరాని విషయం అది.
Yes yes sir.
ఇటువంటి సందర్భంలో నేను చాలా సందర్భాల్లో కూడా ప్రతిపక్ష పార్టీలు ఇటువంటి వాటిని కోర్టులో ఎందుకు ఛాలెంజ్ చేయవు, ఇటువంటి తప్పుడు సమాచారం ఇస్తున్నారు అని చెప్పని నేను నిర్దిష్టమైన సాక్ష్యాధారాలతో నేను మీడియాలో చాలా సందర్భాల్లో ప్రశ్నించడం జరిగింది. కానీ ప్రతిపక్ష పార్టీల వైపు నుంచి దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేయలేదు. కానీ ఈరోజు చెన్నుపాటి సింగయ్య గారు అని చెప్పని నేను రాత్రి వార్తలో విన్నా, 84 ఇయర్స్ అంటే ఆయనకి, అంత పెద్ద ఆయనకి ఇది ఒక సామాజిక స్పృహతోటి ఇది ఒక కీలకమైన అంశం, న్యాయస్థానాల్లో ప్రస్తావించాల్సిన అంశంగా ఆయన భావించారు, న్యాయస్థానం తలుపు తట్టారు. ఖచ్చితంగా ఇటువంటి వాటిని అడ్డుకొని తీరాల్సిన అవసరం ఉంది.
Yes sir.
ఎందుకంటే ఇవాళ ఈ ప్రకటనలు ఇస్తున్న దాంట్లో హేతుబద్ధత కూడా గమనించుకుంటే దానికి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి.
Yes.
అంటే ఒక ప్రభుత్వ ప్రకటన విడుదల చేసే సందర్భంగా రాజకీయ పార్టీల రంగులు వాడకూడదు. అధికారిక సమాచారాన్ని విడుదల చేసే సందర్భంగా ప్రభుత్వ ప్రకటన, అది రాజకీయ పార్టీల ప్రకటన కాదు, రాజకీయ పార్టీల రంగులు వాడకూడదు, వ్యక్తులకి ఎలివేషన్ ఇచ్చే విధంగా ప్రకటనలు ఇవ్వకూడదు.
Yes.
అదే సందర్భంలో ప్రకటనలు ఏ ఏ సంస్థలకు ఇస్తున్నారు అనే దాంట్లో కూడా కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి.
అవును.
అంటే సర్క్యులేషన్ ప్రాతిపదికగా ఆయా సంస్థలకు ఉన్న సర్క్యులేషన్ ప్రాతిపదికగా ప్రకటనలు ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది, రాజకీయంగా వివక్ష ప్రదర్శిస్తా వాళ్ళ సొంత మీడియా సంస్థలకి మొట్టమొదటి ప్రయారిటీ ఇచ్చుకొని ఆయనకి భజన చేసే, ఆయనకి బాకా ఊదే సంస్థలకి మిగిలిన ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు తప్ప ఆయన ప్రభుత్వంలో ఆయన పాలనలో ఉన్న తప్పొప్పుల్ని ఎత్తి చూపే పత్రికల పట్ల వివక్ష ప్రదర్శిస్తూ ఉన్నారు.
ఓకే. ఓకే.
ఈవెందో వాటికి అత్యధిక సర్క్యులేషన్ ఉన్నా కూడా వాటిని పరిగణలోకి తీసుకోవటంలా.
ఓకే.
ఇది 100కి 100 పాళ్ళు ఆక్షేపణీయం, Supreme court మార్గదర్శకాలని ఉల్లంఘించినట్టు.
Yes sir. అవును.
ఇటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాన్ని ఉల్లంఘించడం అని అంటే అదొక నేరపూరిత చర్య, ఉద్దేశపూర్వకంగా తమకున్న అధికారాన్ని దుర్వినియోగపరిచిన కింద పరిగణలోకి తీసుకోవాలి.
ఎస్. Yes sir.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైన ఈ ప్రచార కార్యక్రమాలకే ఈ 5 సంవత్సరాల కాలంలో 4,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టారు అని చెప్పని వార్తలు వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు ఈ కరెంటు అంటే ఈ మార్చి 31తో ముగిసే ఆర్థిక సంవత్సరానికి ఇంకొక 180 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఇంకొక 680 కోట్ల రూపాయలు ఖర్చుకు అనుమతి ఇవ్వమని చెప్పని ఆర్థిక శాఖని వేడుకున్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే అసలు దానికి అంతం ఎక్కడ? ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి.
ఓకే. ఎస్.
అంటే ఇక నిత్యం మీ ప్రచారాలతోటి ప్రజల్ని అంటే ఎటు చూసినా మీ బొమ్మ కనిపించే విధంగా ప్రజల్లో మైండ్ మేకోవర్ చేసుకోవటానిక?
ఆయన సింగయ్య గారు ఎవరైతే ఉన్నారో ఆయన సిబిఐ విచారణకు కూడా ఆదేశించాలి అని కోరినట్లుగా తెలుస్తుంది. అయితే అసలు సిబిఐ విచారణ ఉంటుందంటారా? ఒకవేళ నేరం రుజువు అయితే ఎలాంటి చర్యలు ఉంటాయి?
ఇక్కడ ఒకటి వాస్తవం. ఇప్పుడు ఆయన నిన్న ఆయన మెయిన్ ప్లీ ఏంటి అంటే ఏదైతే ఇంత డబ్బు జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రచారానికి వాడారో వాళ్ళ పార్టీ నుంచి రికవర్ చేయండి ప్రభుత్వ ధనాన్ని. వాళ్ళ రాజకీయపు అజెండా అమలుపరచుకోవటానికి ఆయనకి వ్యక్తిగతంగా ఎలివేషన్ ఇవ్వడానికి ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టారు కాబట్టి అది వాళ్ళ పార్టీ నుంచి రికవర్ చేయమని చెప్పని కోర్టులో ఫైల్ చేయడం జరిగింది, కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఓకే.
అంతిమంగా కోర్టు ఏం నిర్ణయిస్తో చూద్దాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రచార ఆర్భాటం ఇక్కడితో ముగోట్ల. మీరు గమనించుకుంటే ఎప్పుడో 1998లో ఎన్టీ రామారావు గారి పేరిట హెల్త్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. ఆ పేరు మార్చి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టడం, కృష్ణా జిల్లాలో తాటిగడప మున్సిపాలిటీకి డాక్టర్ వైఎస్ఆర్ తాటిగడప మున్సిపాలిటీ అని పేరు పెట్టడం, కృష్ణా జిల్లాలో వేదాద్రి దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్కి వైఎస్ఆర్ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్పని పేరు పెట్టడం, అంబేద్కర్ గారి పేరిట ఉన్న విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ గారి పేరు తీసేసి జగనన్న విద్యా దీవెన అని చెప్పని పేరు పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఆ ప్రచార పిచ్చి మరీ పీక్ చేరిపోయింది.
Yes
ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వ పథకాలకి పేర్లు మార్పు చేసుకోవటము, సంస్థలకు పేర్లు మార్పు చేసుకోవటం వల్ల ఆర్థికంగా వచ్చే నష్టం లేదు. కానీ ఈ ప్రకటనలు, ఈ ప్రచురణలు, ఈ ప్రసారాల వల్ల ప్రభుత్వ ఖజానాకి కోట్ల రూపాయల నష్టం జరుగుతూ ఉంది.
yes
ఇవాళ కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచి ఈ రకమైన ఖర్చు మీరు మీ పార్టీ ప్రచారానికి, వ్యక్తిగతమైన మీ ఎలివేషన్కి ఖర్చు పెట్టుకుంటాన్ని ఖచ్చితంగా న్యాయస్థానాలు దాన్ని సహించవు. రేపటి రోజున మీరు అకౌంటబుల్ అయ్యి తీరాల్సిన అవసరం వస్తుంది. ప్రజలు మీ భ్రమల్లో మీరు సృష్టించిన, మీరు చూపించిన రంగుల స్వప్నాన్ని 2019కి ముందు ప్రజలు నమ్మారు. ఇవాళ మీ పాలన చూస్తున్నారు, మీ పాలన దక్షతను చూస్తున్నారు, మీ పరిపాలన వల్ల వాళ్ళ జీవితాలు ఎదురైన మార్పు చేర్పులను గమనించుకుంటున్నారు. ఇటువంటి సందర్భంలో ఎల్లకాలం మీ భ్రమల్లో మునిగిపోవడానికి ప్రజలు సిద్ధంగా లేరు, ఉండరు.
ఎస్ సార్, మొత్తానికైతే 3 వారాల గడువు అయితే ఇవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వానికి. చూద్దాం ఏం చర్యలు తీసుకుంటూ పోతున్నారనేసి sir. Thank you so much.